ఐదు చెట్లతో, వివిధ రంగాలతో, వివిధ రకాలమైనటువంటి ఎప్పుడు చూడనటువంటి కనులు విందగా ఉండేటువంటి టపాసులను పెట్టబోతూ ఉన్నాము. సత్యనారాయణ స్వామి దేవస్థానం గడ్డి బజార్ బాలాజీ గుడి ఆధ్వర్యంలో స్వామివారికి కల్కి వారంలో స్వామి వస్తున్నాడు. స్వామివారు చక్రవర్తిగా సత్యనారాయణ స్వామి కల్కి వారంలో వస్తున్నాడు. మరి కొద్ది నిమిషాల ఈ కార్యక్రమం అంతా ప్రారంభం కాబోతుంది. ఒక్కసారి మనందరికీ దేవదేవుడైనటువంటి సత్యనారాయణ స్వామిని ఒకసారి నామస్మరణ చేసుకుందాం. లక్ష్మీ సత్యనారాయణ స్వామి గోవిందా, జై శ్రీరామ్. ఒక రావణాసురుణ్ణి అంతం ఎందుకు చేస్తున్నామంటే అధర్మానికి నిలువెత్తేటువంటి వాడు రావణాసురుడు. ఆ రావణాసురుణ్ణి ఈ రోజు నవరాత్రి విజయదశమి రోజు సత్యనారాయణ స్వామి చేతుల మీదుగా ఆ యొక్క రావణాసురుని వధ కార్యక్రమం చేస్తున్నాము. ముందుగా ఆ రాముని గురించి ఒక పాటను మేము చెప్తున్నాం, మా అందరూ కూడా వినండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాజా రామచంద్ర మహారాజ్ కి, రాజా రామచంద్ర మహారాజ్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.